ఇక్కడ శివాలయంలో నంది నోట్ల నుంచి ఇప్పటివరకు నీళ్లు వస్తూనే ఉన్నాయి. సిలికాన్ వ్యాలీ ఆఫ్ ఇండియాగా పేరుగాంచిన బెంగళూరు నగరంలో ఆశ్చర్యపరిచే మిస్టరీలు చాలా ఉన్నాయి. ఇక్కడ బయటపడిన వేల సంవత్సరాల నాటి నంది తీర్థంలో నంది నోటి నుంచి నిరంతరం నీళ్లు వస్తుంటాయి. ఆ ఆలయ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. బెంగళూరు నగరంలో దాదాపు 7000 సంవత్సరాల చరిత్ర గల శ్రీ దక్షిణముఖ నంది కళ్యాణ క్షేత్రం ఉంది. ఇది మర్మ దేవాలయాల్లో ఒకటి. బెంగళూరు సిటీకి వాయువులోని మల్లేశ్వరం లేఅవుట్లో ఉన్న గంగమ్మ ఆలయానికి అభిముఖంగా ఈ ఆలయం ఉంటుంది. ఈ దేవాలయాన్ని నంది తీర్థ, నందీశ్వర తీర్థ, బసవ తీర్థ లేదా మల్లేశ్వరం నంది గుడి అని కూడా పిలుస్తుంటారు. ఇక్కడ మహాశివుడు శివలింగ రూపంలో పూజలు అందుకుంటున్నాడు. ఈ ఆలయానికి కేంద్ర బిందువుగా నంది విగ్రహం. ఇది దక్షిణముఖంగా భక్తులకు దర్శనమిస్తుంది. అందుకే దీనికి దక్షిణముఖ నంది అనే పేరు వచ్చింది. ఈ నంది నోటి నుంచి నిరంతరం జలం రావడం ఇక్కడ ప్రత్యేకత. దీన్ని భక్తులు పవిత్ర జలంగా భావిస్తారు. నంది నోటి నుంచి వచ్చిన నీరు ఆలయ మధ్యలో ఉన్న కళ్యాణి అనే మెట్ట తొట్టెలోకి వెళ్తుంది. 1997లో బెంగళూరు నగరంలో కడుమల్లేశ్వరి ఆలయానికి అభిముఖంగా ఉన్న ఖాళీ స్థలంలో నిర్మాణాన్ని చేపట్టారు. అయితే తవ్వకాలు చేస్తున్న సమయంలో కార్మికులు ఇక్కడ ఓ ఆలయం ఉన్నట్లు గుర్తించారు. ఇంకాస్త లోతుగా తవ్వగా ఈ శివాలయం బయటపడినట్లు చెప్తారు. భారత పురాతత్వ పరిశోధన శాఖ ఇక్కడ తవ్వకాలు చేపట్టి ఆలయం మధ్యంలో ఉన్న కొలను, గ్రైనైట్ మెట్లు నిర్మాణానికి మండప స్తంభాలను కనుగొన్నారు. ఈ ఆలయంలో నంది విగ్రహం నోటి నుంచి నిరంతరం వచ్చే జలద్వారం, శివలింగానికి నిత్యం అభిషేకం జరుగుతుంటుంది. ఈ ఆలయ వయస్సుపై విరుద్ధమైన నివేదికలున్నాయి. ఇది 400 సంవత్సరాల క్రితం నాటిదని కొన్ని నివేదికలు చెబితే, కొన్ని ఆధారాల ప్రకారం ఇది 7000 సంవత్సరాల పూర్వందని చెప్తున్నారు. ఈ ఆలయం స్తంభాలతో కూడిన కళ్యాణ ప్రాంగణం చుట్టూ నిర్మించబడింది. సాధారణంగా అన్ని శివలింగ క్షేత్రాలలో శివలింగానికి అభిముఖంగా నంది విగ్రహం ఉంటుంది. అయితే ఇక్కడ మాత్రం నంది పైన శివలింగం కింద ఉండడం విశేషం. శివలింగానికి ఎడమవైపు మూల ఉన్న గణేశుడి విగ్రహం ఉంటుంది. అలాగే ఆలయ ప్రాంగణంలో ప్రధాన విగ్రహానికి కూడా కుడివైపు నవగ్రహ మండపం ఉంటుంది. బెంగళూరు ప్రధాన నగరం నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంది. ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల 30 నిమిషముల వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయ ప్రాచుర్యం, ప్రత్యేకతలు రోజు రోజుకు విస్తరించడంతో భక్తుల సంఖ్య పెరుగుతూ వస్తుంది. ఏది ఏమైనా ఈ ప్రాంతంలో ప్రజలు నివసించడానికి ఈ ఆలయ ప్రజల నుంచి పూజలు అందుకుంటున్నారని చెప్పడానికి ఆలయంలో ఉన్న కళ్యాణ ప్రదేశం ఒక జ్ఞాపకంగా, చరిత్రకు సాక్ష్యంగా నిలుస్తుంది. కాలక్రమంలో బెంగళూరు నగరంలో మల్లేశ్వరం ప్రాంతం నివాసయోగ్యమైన ప్రదేశంలో ప్రాముఖ్యమైనదిగా అభివృద్ధి చెందింది.